నెల్లూరు నగరంలోని లంబోదర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గుంజనాటే కార్యక్రమం నిర్వహించారు. లంబోదర ఉత్సవ కమిటీ రెండవ సంవత్సరం ఉట్టి మహోత్సవ ఆహ్వాన పత్రాన్ని ఇప్పటికే నెల్లూరు ప్రజలందరికీ అందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయని, ఐదు రోజుల పాటు లంబోదర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. నెల్లూరు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా, ఏ కమిటీ కూడా చేయలేని విధంగా అనేక కార్యక్రమాలకు లంబోదర ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేస్తున్నారని ఈ కార్యక్రమంలో లంబోదర గణేష్ కమిటీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా నెల్లూరు నగరంలోని లంబోదర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు గుంజనాటుడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారు రెండవ సంవత్సరం ఉట్టి మహోత్సవ ఆహ్వాన పత్రాన్ని ఇప్పటికే నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా అందిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీ ఐదు రోజులు లంబోదర గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ వినాయక చవితి వేడుకలు జరుగుతాయి. ఈసారి మనం మొన్న విలేకరుల సమావేశం పెట్టి ఐదు రోజుల పాటు ఏం చేయబోతున్నాం, నెల్లూరు చరిత్రలో ఎన్నడూ ఎవరు ఏ కమిటీ కూడా చేయలేనటువంటి అనేక కార్యక్రమాలకు లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఏదైతే మనం ప్రారంభించబోయే సెట్టు మినిమం ఇరవై రోజులు, అంటే ఈ రోజు నాలుగో తేదీ ఇరవై ఏడు అంటే ఇరవై మూడు రోజులు, ఇరవై మూడు రోజుల పాటు ఇక్కడ ప్రతిరోజు కూడా ఇరవై నుంచి ముప్పై మంది ఈరోజు శ్రామికులు, కర్షకులు వాళ్ళందరూ కూడా పని చేస్తే తప్ప ఆ సెట్టింగ్ ని వేయలేని పరిస్థితి. అందుకని ఈ రోజు నుంచే గుంజనాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ఈ రోజు నుంచే లంబోదర గణేష్ సెంటర్లో లంబోదరుడి ఉత్సవానికి ప్రారంభమయ్యే పనులన్నీ కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. దానిలో భాగంగా ఈరోజు గుంజనాటే కార్యక్రమానికి మా కమిటీ వాళ్ళందరూ కూడా ఇచ్చేసి గుంజనాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. నెల్లూరు నగర ప్రజలందరూ కూడా మమ్మల్ని వెళ్తుంటే, ప్రతి ఇంటికి వెళ్తుంటే నిజంగా మీరు పోయిన సంవత్సరం చేసింది ఇంకా మర్చిపోలేదు, అప్పుడే వినాయక చవితి వచ్చిందా, మీరు మళ్ళీ ఎలా చేయబోతున్నారు అని చెప్పి ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు. ప్రజలందరికీ నెల్లూరు నగరంలో కాకుండా నెల్లూరు జిల్లా ప్రజలందరికీ కూడా చెప్తా ఉన్నాం, లంబోదర గణేష్ ఉత్సవ సమితి కేవలం కొంతమంది వ్యక్తులు మాత్రం కాదు. లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ అంటే నెల్లూరు నగరంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు, అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు, అన్ని వర్గాలు, అన్ని కులాలు, అన్ని మతాల వారిది. కావున ప్రతి ఒక్కరూ కూడా లంబోదర గణేష్ ఉత్సవ సమితి సభ్యులు వచ్చినప్పుడు మీరు వారి ఆహ్వానాన్ని మన్నించి ప్రతి ఒక్కరు కూడా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి ఈ నెల ప్రతి ఒక్కరు కూడా లంబోదర గణేష్ ఉత్సవ సమితికి ఇక్కడ విచ్చేసి ఆ గణనాథుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటా ఉన్నాం.
రెండు వేల ఇరవై ఐదు లంబోదర గణేష్ ఉట్టి మహోత్సవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు గుంజ నాటడం జరిగింది.
ఈ కార్యక్రమం దాదాపు ఐదు రోజులు మాత్రమే జరగనుందున నెల్లూరులోని నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ ఈ వినూత్నంగా మేము కొలపబోయే ఈ ఈ వినాయకుడిని అందరూ సందర్శించి స్వామివారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇరవై రోజుల ముందుగానే మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కావాల్సిన జాగ్రత్తలన్నీ పూర్తిగా మేమే తీసుకున్నాం. ట్రాఫిక్ కానీ స్థానికులకు కానీ ఎటువంటి అవాంత ఎటువంటి అవాంతరాలు జరగకుండా, ట్రాఫిక్ ఎటువంటి ఎటు ఎక్కడ మేము ట్రాఫిక్ని ఆపడం కానీ లేదా ట్రాఫిక్ డైవర్షన్స్ కానీ ఏమి లేకుండా దానికి ఏమేం కావాలో ముందుగానే మేము కమిటీ వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని ట్రాఫిక్ పోలీసులు కూడా మాట్లాడి ఇరవై రోజుల ముందే మేము పనులు స్టార్ట్ చేసినా కూడా స్థానికంగా ఇక్కడ ఉన్న నివాసితులు కానీ ఎటువంటి ఎటువంటిది ఏమీ ఇబ్బంది లేకుండా చూసుకో చూసుకుంటాం. దయచేసి నెల్లూరు ప్రజలందరూ ఈ వినాయక చవితి అందరూ మన అని తీసుకొని పూర్తిగా దీంట్లో అందరూ మమేకం అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.